ప్రవక్తల గ్రంథాల్లో రాయబడిన ప్రవచన వాక్కులన్నీ నెరవేర్చబడిపోతా ఉన్నాయి దాని అర్థం దాని సారాంశం నేడో రేపో యేసు క్రీస్తు మేఘాల మీదకు రాబో సిద్ధమా క్రైస్తవ సంఘాలు సిద్ధమేనా ఈ రాత్రి ప్రభు ప్రత్యక్షమైతే నువ్వు సిద్ధమా తలపైకెత్తండి ప్రభు రాకడ సమీపిస్తున్నావు సూర్యుడు నలుపయ్యే రోజు చంద్రుడు ఎరిపోయ్యే రోజు నక్షత్రాలు రాలిపోయే రోజు ఈ ప్రపంచం పంచ వ్యాండ్రములతో తగలబడిపోయే రోజు దగ్గరికి వస్తాం అగ్ని ఆరదు పురుగు చావదు ఏడుపు పండు కొరగడం తల్లి జాడ పిల్లకి పిల్ల జాడ తల్లికి వీటన్నింటి సారాంశం క్రీస్తు రాబోతున్నాడు రాబోతున్నాడు